KTV RK News స్వాగతం. పర్యావరణ పరిరక్షణకు, మానవుని మనుగడకు ప్రాణవాయువు నందించే చెట్లను సంరక్షించుకుందాం. పండుగ వాతావరణంలో రాష్ట్రంలో పెద్ద ఎత్తున వన మహోత్సవ కార్యక్రమానికి శ్రీకారం. సెప్టెంబర్ రెండున నదుల పరిరక్షణలో భాగస్వామ్యం కావాలి. మంత్రి కందుల దుర్గేష్, కలెక్టర్ పి ప్రశాంతి అన్నారు. ఆర్ట్స్ కళాశాలలో నిర్వహించిన వనమహోత్సవ కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు, అధికారులు పాల్గొన్నారు. పర్యావరణ పరిరక్షణకు, మానవుని మనుగడకు ప్రాణవాయువుని అందించే చెట్లను కాపాడుకోవడం ప్రతి ఒక్కరి బాధ్యత అని దిశగా ప్రభుత్వం చేపట్టిన మానవ మహోత్సవ కార్యక్రమంలో పాల్గొని ప్రతి ఒక్కరు బాధ్యతలతో మొక్కలు నాటి సంరక్షించుకోవాలని రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక, సినిమా ఫోటోగ్రఫీ శాఖ మంత్రులు కందుల దుర్గేష్ పేర్కొన్నారు. శుక్రవారం స్థానిక ఆర్ట్స్ కళాశాల ఆవరణలో వన మహోత్సవ కార్యక్రమంలో భాగంగా అడవి శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వన మహోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మంత్రి కందుల దుర్గేష్ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి, శాసనసభ్యులు ఆదిరెడ్డి శ్రీనివాస్, గోరంట్ల బుచ్చయ్య చౌదరి, ఆర్ట్స్ కళాశాల ప్రిన్సిపాల్ రామచంద్రరావు, అడవి శాఖ అధికారి బి నాగరాజు, ప్రజాప్రతినిధులు బత్తుల వెంకటలక్ష్మి, స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు. తొలుత వనమహోత్సవ కార్యక్రమంలో ఆర్ట్స్ కళాశాల ఆవరణలో మొక్కలు నాటి కార్యక్రమాన్ని మంత్రి, కలెక్టర్, ఎమ్మెల్యేలు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభలో మంత్రి కందుల దుర్గేష్ మాట్లాడుతూ, వృక్ష సంరక్షణ అనే సంకల్ప దీక్షతో చెట్లను సంరక్షించడం వలన అవి మానవ మనుగడకు ప్రాధాన్యత ఆక్సిజన్ అందిస్తాయని జిల్లా కలెక్టర్ ప్రశాంతి మాట్లాడుతూ.
To the environment balance. ఈ ఎకో సిస్టమ్ బ్యాలెన్స్ కానీ తప్పితే డెఫినెట్గా మన జీవితమే ప్రశ్నార్థకం అవుతుంది. కాబట్టి ఈ ప్లాంట్ నాటడం అనేది ఒకరు కాల్ ఇచ్చారనో, లేదా ఒక గవర్నమెంట్కి సంబంధించిన ఒక ప్రోగ్రామ్ అనో, లేకపోతే కాలేజ్లో మీకు మీ మాస్టర్ చెప్పారనో కాకుండా it is a social responsibility and personal responsibility. So మనం దాన్ని ఒక వ్యక్తిగత బాధ్యతగా మనం తీసుకొని ప్లాంట్స్ నాటి ప్లాంట్స్ని బ్రతికిస్తే మనం చాలా ఎనలేని సేవ చేసిన వాళ్ళం అవుతాం. సో ఈ అవకాశాన్ని మీ అందరూ వినియోగించుకొని విరివిగా ప్లాంట్స్ నాటండి, నాటించండి. అలానే ఎవరైనా చెట్లు కొడుతునేటప్పుడు అది ఆపడానికి కూడా ప్రయత్నించండి. ఈ అవకాశాన్ని ఇచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
రాష్ట్ర ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంటా ఉంది. ప్రతి ఒక్కరు కూడా మొక్కల్ని నాటాలి, బాధ్యత తీసుకోవాలి, పర్యావరణాన్ని కాపాడాలి. ఇప్పుడు మీకు ఎందుకు దానివల్ల లాభం అన్నది మీకు అన్నీ తెలుసు. స్టూడెంట్స్గా మీకు ఆ మినిమం నాలెడ్జ్ అనేది ఉంటుంది. మేము మరలా మొక్కలు ఏమిస్తాయి, నాటడం వల్ల ఏ వస్తుంది, ఇవన్నీ మేము వేరేగా చెప్పాల్సిన అవసరం లేదు. మేము చెప్పేది ఏంటంటే ఇది మీ బాధ్యత, సోషల్ రెస్పాన్సిబిలిటీ. సామా పర్యావరణం ఎలా ఉందన్నది. ఎండాకాలం అయితే ఎక్కడ ఏ పేపర్ చూసినా రాజమండ్రి నెంబర్ వన్ ర్యాంక్లో ఉంటుంది. ఫిఫ్టీస్ అన్నది మనకి నార్మల్ అయిపోతా ఉంది. ఇది మనం తగ్గించగలం, అది ప్రతి ఒక్కరి చేతిలో ఉంది. కలెక్టివ్గా అంటే అందరూ సమిష్టిగా చేయగలిగితే, ఒక టూ త్రీ ఇయర్స్ కష్టపడగలిగితే వన్ టూ డిగ్రీస్ తగ్గించడానికి అవకాశం ఉంది. మీరు గమనించినట్లయితే టూ థౌజండ్ ఫోర్టీన్ నైన్టీన్లో కొన్ని ఆర్గనైజేషన్స్ ద్వారా మేము అన్ని కూడా మొక్కలు నాటించి చాలా కూడా వాటిని నాటించడమే కాదు, వారిని పరిరక్షించే బాధ్యత కూడా కొన్ని ఆర్గనైజేషన్స్కి ఇచ్చున్నాం. దానివల్ల టెంపరేచర్ని తగ్గించుకునే కార్యక్రమం చేసాం. కానీ లాస్ట్ ఫైవ్ ఇయర్స్ చూస్తే ఎక్కడ నాటుతున్నారో తెలియదు. నాటడానికి ఒక పబ్లిసిటీ ప్రోగ్రామ్ జరిగేది, కాలేజీలన్నీ సెలవులు పెట్టించేసి పిల్లలందరినీ ఇప్పుడు ఏదో మినిమం వచ్చాయి. అప్పుడైతే ఒక two three thousand huge gathering, ఏదో ఒక సెలబ్రిటీని తీసుకురావడం, మొక్కలు నాటించడం, ఇది కార్యక్రమం. ఇది.
రాష్ట్ర పర్యాటక శాఖ మంత్రులు దుర్గేష్ గారు, కలెక్టర్ మాటలు కాదు చేతలు కావాలి. ఏదైనా చేతల్లోనే సాధ్యం. గత ఐదు సంవత్సరాల్లో ఒక సూత్రం వచ్చింది మన రాష్ట్రంలో. అశోకుడు చెట్లు నాటించారు, మన ముఖ్యమంత్రి గారు చెట్లు నరికించాను. ఆయన ఎక్కడికి వచ్చినా చెట్లు నరికించుకుంటూ పోయాడు. ఇవాళ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నిన్నే వారితో మాట్లాడినప్పుడు చెప్పారు, అయ్యా మనం నర్సరీస్ ఉండేవి, ఫారెస్ట్ నర్సరీస్, కడియం నర్సరీస్తో పాటు చాలా మొక్కలు డిస్ట్రిబ్యూట్ చేయించాము, లక్షల మొక్కలు. ఏమైపోయిందంటే ఏమి లేదండి, మొక్కలన్నీ ఎండిపోయి ఉన్నాయి అన్నారు. అంటే పరిస్థితి ప్రభుత్వ విధానాలు బట్టే ఈ కార్యక్రమం ఉంటుంది. ఏదైనా ప్రజల భాగస్వామ్యంతో విజయవంతం చేయగలం. వాళ్ళ పర్యావరణానికి హాని కలుగుతూ ఉంది. ఒకనాడు కొండలన్నీ కూడా బోడి కొండలుగా మార్చారు పోడు వ్యవసాయం పేరుతో. ఆ రోజుల్లో నందమూరి తారక రామారావు గారు ఆ రోజుల్లోనే విదేశంలో ఆలోచించి విమానాల ద్వారా సీడ్లింగ్ చేయించారు. తిరుపతి కొండల్లో కానీ, మన రంపచోడవరం, మారేడుమిల్లి ప్రాంతాల్లో కానీ విమానాల ద్వారా సీడ్లింగ్ చేస్తే ఇవాళ పచ్చదనం రావడానికి కారణమైంది. మనానికి కూడా ఏమవుతుందంటే ఈ మధ్యకాలంలో వ్యవసాయ భూములు, తోటలన్నీ కూడా కొట్టేసి రియల్ ఎస్టేట్కి మారిపోయింది. రాజమండ్రిలో వేడి పెరిగిపోతుంది. విజయవాడ ఒకప్పుడు బెజవాడ కొండలు మండిపోయాయి. దానికి మించి రాజమండ్రిలో మండిపోవడానికి కారణం అన్ని భూములు కొట్టేసి లేఅవుట్లుగా చేశారు. అక్కడ ఇల్లు కట్టరు, ఏమి రాదు, మొక్కలన్నీ తగ్గిపోయాయి. పర్యవసానంగా వేడి పెరిగింది. మరో శాండ్ కాస్టింగ్, గోదావరిలో శాండ్ కాస్టింగ్, హ్యూమిడిటీ పెరగడానికి ఇవన్నీ కారణాలు అవుతున్నాయి. ఇవాళ ఎవెన్యూ ప్లాంటేషన్ చేస్తా ఉన్నాం, మళ్ళీ కరెంటు కూడా కొట్టేసే పరిస్థితి వస్తూ ఉంది. మొక్కలు పెట్టేటప్పుడే జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది.
అటువంటి మనం మొక్కల్ని నాటాలి, కాపాడాలనేటువంటి ఆలోచన మనం పూర్తిగా పెంపొందించుకోవాలనేటువంటి మాటని చిన్నారి వయసులో ఉన్నటువంటి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. మీరు ఇవాళ అలాంటి ఆలోచన పెంపొందించుకోగలిగితే మన భవిష్యత్ తరాలు బాగుంటాయి. అందుకే ఇవాళ ఇక్కడ వేదిక మీద ఉన్నటువంటి ప్రిన్సిపాల్ గారిని కానీ, లేకపోతే బాటనీ లెక్చరర్ గారు కానీ కూడా ఎకో క్లబ్స్ అనేటువంటివి మనం ప్రారంభించాల్సిన అవసరం ఉంది. ఎన్విరాన్మెంటల్ ప్రొటెక్షన్ అనేటువంటిది ఎదిగిపోయినటువంటి వ్యాపారాత్మక దృక్పథం పెరిగిపోయినటువంటి పెద్దల్లో ఉండదు. అది చిన్నారులైనటువంటి మీ మనసుల్లో ఉండాలి. అది రావాలంటే ప్రతి కళాశాలలోనూ కూడా చదువుతో పాటు ఈ ఎకో క్లబ్స్ అనేటువంటివి ఏర్పాటు చేసుకున్నట్లయితే పిల్లల్లో ఎన్విరాన్మెంట్ని ఎందుకు ప్రొటెక్ట్ చేసుకోవాలి, ఏ రకంగా మనం కన్జర్వేషన్ ఆఫ్ బయోడైవర్సిటీ అంటాం, ఆ కన్జర్వేషన్ ఆఫ్ బయోడైవర్సిటీని మనం ఎలాగా కాపాడుకోవాలనేటువంటి మాటని మీకు నేర్పే విధంగా మన విద్యా విధానం ఉండాలనేటువంటి మాటని మనం చేస్తున్నాను, నేను చెప్తున్నాను. ఇప్పుడు ఖచ్చితంగా తూర్పుగోదావరి జిల్లాలో ఉన్నటువంటి అన్ని పాఠశాలల్లో, అన్ని కళాశాలల్లో కూడా ఈ ఎకో క్లబ్స్ ఏర్పరిచే విధంగా, అందులో విద్యార్థిని విద్యార్థుల్ని భాగస్వామ్యం చేసే విధంగా మనందరం కృషి చేద్దామనేటువంటి మాటని మీ అందరికీ మనవి చేస్తున్నాను. అదేవిధంగా రాబోయే రోజుల్లో మీరందరూ కూడా చూస్తారు, మేము మా చిన్నప్పుడు ఇంత వేడిని మేము చూడలే, ఇంత ఎండని మేము చూడలేదు. రాజమండ్రి చాలా ప్రశాంతంగా చల్లగా ఉండేది, గోదావరి పక్కన ఉండేది. సముద్ర తీర ప్రాంతాలంటే కొంచెం హ్యూమిడిటీ ఎక్కువ ఉండేది, కానీ మన ప్రాంతం చాలా చల్లగా ఉండేది. ఆ రోజుల్లో బెజవాడ అనేవారు విజయవాడని, బెజవాడ మాత్రం బాగా ఎండలు ఉండేవి, అందుకే బెజవాడని బ్లేజ్వాడ అనేవారు, మండే ఎండలు అనేటువంటి మాటతోటి. ఇవాళ రాజమండ్రి చూస్తే విజయవాడని, అన్ని పెద్ద పట్టణాల్ని ఎక్కడైతే బాగా హ్యూమిడిటీ ఉంటుందో అటువంటి పట్టణాలని దాటిపోయి చాలా ఎక్కువ వేడి ఉంది. దీనికి కారణం మనం వెజిటేషన్ ని సరిగ్గా చూసుకోకపోవటం వల్ల, మొక్కలు పెంప పెంచకపోవటం వల్ల, ఉన్న చెట్లు నరికేయటం వల్ల, అదేవిధంగా ఏవైతే చెరువులు ఉన్నాయో వాటిని మూసేసి అక్కడ కాంక్రీట్ జంగిల్ గా తయారు చేయటం వల్ల ఇలాంటి పరిస్థితులు రాబోయే రోజుల్లో రాకుండా ఉండాలంటే, మనం స్వచ్ఛమైనటువంటి గాలిని పీల్చాలంటే, చెట్లు మనకిచ్చేటువంటి ఆక్సిజన్ ని పరిపూర్ణంగా పొందాలంటే, కార్బన్ డైఆక్సైడ్ బయటికి వదిలి ఆక్సిజన్ ని లోపలికి తీసుకునేటువంటి ఆ ప్రక్రియ సజావుగా సాగాలంటే మనం మళ్ళీ మళ్ళీ చెట్లను నాటాల్సినటువంటి అవసరం ఉంది. నాటడం మాత్రమే కాదు, పెంచాల్సిన అవసరం, వాటిని బతికించాల్సిన అవసరం మనందరి మీద ఉందనేటువంటి మాటని మీ అందరికీ తెలియజేసుకుంటూ.